ధర్మ మార్గంలో నడుస్తాము. పిల్లలను ధర్మ మార్గంలో నడిపిస్తాము. సత్యమే పలుకుతాము. పిల్లల చేత సత్యాన్ని పలికిస్తాము. నామ సంకీర్తన చేస్తాము. నామార్చన చేస్తాము. భగవద్గీతను చదువుతాము. పిల్లల చేత చదివిస్తాము. పిల్లలకు నేర్పిస్తాము. రామాయణ భాగవత భారతాలను చదువుతాము. పిల్లల చేత చదివిస్తాము. బొట్టు పెట్టుకుంటాము. గుడికి వెళతాము. మంచిని నేర్పుతాము. మంచిని మాట్లాడుతాము. ద్వేష భావాలు లేకుండా ఉంటాము. నిర్మలమైన మనస్సును కలిగి ఉంటాము. మంచి ప్రవర్తనతో పవిత్రంగా ఉంటాము. తల్లిదండ్రులను గౌరవ గౌరవ గురువులను పెద్దలను గౌరవిస్తాము. గురువులను పెద్దలను గౌరవి వృద్ధులను సహాయం చేస్తాము. వృద్ధులకు చేస్తాము. న్యాయంగా ఉంటాము. ధర్మంగా ఉంటాము. నీతిగా బ్రతుకుతాము. ప్రతిరోజు ఐదు నిమిషాలు దేవుణ్ణి ప్రార్థిస్తాము. ఓంకారాన్ని జపిస్తాము. ప్రాణాయామాన్ని చేస్తాము. సమాజానికి సేవ చేస్తాము. ఆపన్నులను ఆదుకుంటాము. అనాథులకు అన్నదానం చేస్తాము. బీదలకు చేతనైన వస్త్రదానం చేస్తాము. వైద్య సేవ అందిస్తాము. చెట్లను రక్షిస్తాము. చెట్లను నాటుతాము. పరిసరాలను శుభ్రంగా ఉంచుతాము. దాన ధర్మాలు చేస్తాము. దేవతలను పూజిస్తాము. ఆలయాలు కాపాడుదాము. సంస్కృతిని కాపాడుదాము. సంప్రదాయాలను పాటిస్తాము. ప్రకృతిని కాపాడుతాము. అందరూ కలిసి ఉంటాము. భరత భూమికి సేవ చేస్తాము. భరత మాతను పూజిస్తాము. సత్యానికి జయము జయము, ధర్మానికి జయము జయము, వేదాలకు జయము జయము, ఉపనిషత్తులకు జయము జయము, హిందూ ధర్మానికి జయము జయము, సనాతన ధర్మానికి జయము జయము, గోమాతకు జయము జయము, భరత మాతకి జయము జయము.
సత్యానికి జయము జయము, ధర్మానికి జయము జయము,
జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై వీర hanuman కి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రామ్ రామ్ రామ్.